హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి గిరిజా కళ్యాణం నవల 16వ భాగానికి స్వాగతం అండి. ఇంతలో చందు అక్కడికి రానే వచ్చాడు. శేషారత్నం నవ్వుతూ అన్నాడు, ఏరా చందు, మీకు నేను పెట్టిన 3 నెలల గడువు రేపటితో పూర్తయిపోతుంది. ఏమిటి, కలిసే ఉంటారా, డైవర్స్కి అప్లై చేస్తారా? ఆ మాట వినగానే చందు తుళ్ళిపడ్డట్టుగా గిరిజ వైపు చూశాడు. గిరిజ కూడా అతని వైపే చూస్తుంది. క్షణమాగి చందు అన్నాడు, అది అది గిరిజ ఇష్టం, తనే నిర్ణయించుకోవాలి. రేపటి వరకు ఇంకా గడువు ఉంది కదా, పరధ్యానంగా చూస్తూ అంది గిరిజ. రేపటి వరకు కాదు తల్లి, జీవితాంతం గడువుంది. నువ్వు ఎప్పుడు మనసు మార్చుకుంటే అప్పుడే అనుకో. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు మీ ఇద్దరినీ చూస్తుంటే ఇంత చూడముచ్చటైన జంట ఇంకెక్కడా కనిపించదు సుమా అన్నట్లుంది. మీ ఇద్దరూ ఇలా అన్యోన్యంగా ఒకరిని ఒకరు ప్రతి విషయానికి సంప్రదించుకుంటూ ఉంటే మాకు చాలా హాయిగా ఉంది. మీరలా పోట్లాడుకునేవారు అంటే ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని చూసిన ఎవ్వరూ నమ్మరు. గిరిజ చూపులు కిందికి వాలాయి. Thank you uncle. Chandu శేషారత్నాన్ని doctor గారు చేయి పట్టి ఊపారు. మీ అండ లేకపోతే నేను మాత్రం ఏ పని చేయలేకపోయేవాడిని. మాలాంటి చిన్నవాళ్ళు ఎవరైనా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే స్నేహపూర్వకంగా సరిదిద్దేందుకు మీలాంటి పెద్దవారు కూడా ఉండాలి. నేనేం చేశానురా, నాదేముంది? అలా అనకండి. మీరు నన్ను బలవంతంగా ఈ షరతులకి ఒప్పించకపోయినట్లయితే నేను ఇలా మారేవాణ్ణి కాదు. మొదట మొదట ఇంట్లో తోచక ఈ కంపెనీకి వచ్చి కూర్చుండేవాణ్ణి. ఊరికే కూర్చుంటే ఉబుసుపోక ఒక్కొక్క విషయం పట్టించుకోసాగాను. పట్టించుకున్న కొద్దీ నాకు ఆ విషయాల్లో ఆసక్తి పెరిగిపోయింది. తోచటం లేదు అనే మాటే నా జీవితంలో నుంచి ఎగిరిపోయింది. ఒంటరితనం రూపు లేకుండా మాయమైంది. ఈ పనులు నిర్వర్తించటంలో నాకెంతో ఆనందం, తృప్తి లభించాయి. తాతయ్య నన్ను కష్టపెట్టడం అవుతుందని గట్టిగా బలవంతం చేయలేదు. కానీ అలా చేసుంటే నేను ఈ పనులన్నీ ఎప్పుడో నేర్చుకునేవాణ్ణి అన్నాడు. శేషారత్నం డాక్టర్ గారు వెళ్ళిపోయారు. చందు గిరిజ పక్క పక్కనే నిలబడ్డారు. వచ్చిన అతిథుల్లో చాలామంది చందుని ప్రశంసించారు. రాత్రి పొద్దుపోయిన తర్వాత చందు గిరిజ కారులో ఇంటికి తిరిగి వస్తున్నారు. గిరిజ మౌనంగా కూర్చుని ఉంది. చందు డ్రైవ్ చూస్తూనే గిరిజ చేతి కోసం చేయి చాచాడు. నీకు నేను ఏమని కృతజ్ఞతలు చెప్పాలి? నాకెందుకు? ఇదంతా జరగటానికి కారణం నువ్వు కాదా? దానికి కృతజ్ఞతలు ఎందుకు? నా బాధ్యత నేను నిర్వర్తించాను, అంతేనా? అంతకంటే ఇంకేం లేదా? లేదు అని చెప్పాలని ఎంతగానో అనిపిస్తుంది. కానీ గిరిజ పెదవులు ఆ మాటని దాటలేకపోయాయి. పెదవి దాటి అతను చేయి దాచి గిరిజ చేయి అందుకుని తన వేళ్లతో ఆమె వేళ్లని బంధిస్తూ అన్నాడు, గిరిజ, మొదట నీ పోరు పడలేక ఇంట్లో బోరు కొట్టి కంపెనీకి తప్పనిసరిగా వెళ్ళేవాడినా? క్రమంగా వ్యవహారాలు చూడటం మొదలైన కొద్దీ నాలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తే వెనకటి నా ప్రవర్తన నాకే సిగ్గనిపిస్తుంది. ఈ కంపెనీ, ఈ ఆర్భాటం ఇదంతా పరమ బోర్ అనుకుండేవాణ్ణి. ఇప్పుడు తెలుస్తుంది, ఈ కంపెనీ నుంచి ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి, వారికి నీడ దొరుకుతుంది, ఆ పని మనం చేయగలుగుతున్నాం. ఇది ఎంత థ్రిల్గా అనిపిస్తుందో తెలుసా? గతంలో గడిపిన సోమరిపోతు జీవితం గుర్తుకొస్తే నా మీద నాకే చిరాకు కలుగుతుంది. ఈ కంపెనీని ఇంకా విస్తృతపరచాలనిపిస్తుంది. ఇంత క్రితం ఏమైందో తెలుసా? ఒక పండు ముసలామె వచ్చి హఠాత్తుగా నా కాళ్లకు మొక్కింది. ఏమిటిది అని అడిగితే తాతయ్య తన కొడుక్కి చదువు చెప్పించి ఈ కంపెనీలో ఉద్యోగం ఇప్పించారట. తన భర్త ఇక్కడే పనిచేస్తూ ఏదో సుస్థి చేసి చనిపోయాట. అతడు పోయాడు కదా అని తాతయ్య ఆ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయలేదు. ఆమె తమ్ముడికి ఈ కంపెనీలో ఉద్యోగం ఇప్పించి ఆదుకున్నాడు. పెద్ద మనసు గల ధర్మాత్ముడు. ఆ తాతకి తగిన మనవడివి నువ్వు అన్నది. నిజంగా ఈ సమయంలో నాకెలా అనిపించిందో తెలుసా? ఈ రోజు నుండి మనస వాచ నా శక్తి సామర్థ్యాలన్నీ ఈ కంపెనీకి ధారపోయాలనిపిస్తోంది. గిరిజ మౌనంగా వింటూ ఉండిపోయింది. గడువు రేపటితో పూర్తవుతుంది. శేషారత్నం మాటలే గుర్తుకొస్తున్నాయి. కారు ఇంటికొచ్చేసింది. చందు ఇంకా ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ గిరిజ అవకాశం ఇవ్వలేదు. తలనొప్పిగా ఉంది అంటూ పైకొచ్చేసింది. గిరిజ మంచంపై పడుకుంది. రోజీ విషయం తనకి తెలియకుండా ఉంటే ఎంత బాగుండేది. ఈరోజు చందు అన్న మాటలకి ఎంత సంతోషించేదో. మన్నాడు మధ్యాహ్నం ఇంట్లో సందడి ప్రారంభమైంది. సాయన్న మిగతా నౌకర్లు హడావుడిగా తిరుగుతున్నారు. బయట లాన్లో పూల కుండీలు సర్ది టేబుల్స్ వేస్తున్నారు. రాత్రి బాగా పొద్దుపోవటంతో చందు ఆలస్యంగా నిద్రలేచాడు. భోజనం చేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ పడుకున్నాడు. రాత్రి నిద్ర సరిగా లేదేమో, అతనికి మళ్ళీ నిద్ర పట్టేసింది. 5 గంటలకు మెలకువ వచ్చి కిందికి దిగి వచ్చేసరికి ఇల్లంతా చాలా హడావుడిగా ఉంది. ఏమిటి సాయన్న, ఈరోజు మన ఇంట్లో ఏమిటి హడావుడి? టీ తెచ్చిన సాయన్నని అడిగాడు. మీకు తెలీదా, మీ స్నేహితులంతా పార్టీకి వస్తున్నారుగా చిన్నబాబు అన్నాడు. టీ తాగబోతున్న చందు ఉలిక్కిపడ్డట్టుగా ఆగిపోయాడు. స్నేహితులు వస్తున్నారా? నాకు తెలియకుండానే, నేను వాళ్ళని పిలవకుండానే? ఆశ్చర్యంగా అడిగాడు. మీ బదులు అమ్మాయి గారు పిలిపించారులేండి. చిన్నమ్మగారికి పొద్దుటి నుంచి ఇదే పని. ఫోను దగ్గర కూర్చుని కదలలేదంటే నమ్మండి. మీరు చెప్పమన్నారని వాళ్ళందరికీ చెప్పటం నేను స్వయంగా విన్నాను. ఓహో అలాగా అన్నాడు. అతను గిరిజను పిలిచి ఏమీ అడగలేదు. ఎందుకిలా చేశావని ప్రశ్నించలేదు. మరో అరగంటలో స్నానం చేసి నీట్గా తయారై కిందికొచ్చాడు. గిరిజ అప్పటికే రెడీ అయి ఉంది. ఈరోజు పార్టీ తెలుసా అన్నది. తెలుసు, సాయన్న చెప్పాడు. నువ్వు ఇంత శ్రమ ఎందుకు తీసుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అన్నాడు. శ్రమ ఏమిటి, అది నా బాధ్యత. బాధ్యత బాధ్యత ఒకే మాట.
ఆ మాట విని విని నా చెవులు నొప్పెడుతున్నాయి. అంతకంటే ఇంకేం లేదా? ఇంకేముంటుంది? ఉండటానికి ఏముంది? చందు క్షణసేపు గిరిజ ముఖం వైపు తదేకంగా చూస్తున్నాడు. అతను సరిగ్గా చూడలేదు. గిరిజ ఎందుకోగాని చాలా చిక్కిపోయింది. ఈరోజు మరీను మామూలుగా లేదు. రోజు ఆ కళ్ళల్లో కనిపించే కళ తరిగినట్లుగా ఉంది. ఎంతో ఆకర్షణగా మెరుపు మెరిసినట్టుగా మొహాన్ని కళ్ళని కాంతివంతంగా మార్చే ఆ నవ్వు ఈరోజు సహజంగా లేదు, తెచ్చిపెట్టుకున్నట్టుగా ఉంది. ఒక్కడుగు ముందుకేసి అన్నాడు, గిరిజ, నువ్వు చాలా అలసిపోయినట్లున్నావు, రెస్ట్ తీసుకోరాదు. రెస్టా? తీసుకుంటాను. ఇక ఈ పూట నుండి నాకు పూర్తిగా రెస్టే అన్నది. చందుకి ఆ మాటల్లో శ్లేష ఏమిటో అర్థం కాలేదు. 6:30 అవుతుండగా ఒక్కొక్కరే స్నేహితులు వచ్చారు. వాళ్ళు చందుని కౌగిలించుకున్నారు. ఏరా, నీ వనవాసం అయిందా అన్నాడు రమేష్. ఇంకా పట్టాభిషేకం జరగలేదు, జరగాలి అన్నాడు చందు నవ్వుతూ. మేం చచ్చిపోయావనుకో, నీ మీద బెంగ పెట్టేసుకున్నాం. ఇక నీ పెళ్ళాం నిన్ను మార్చేసిందనే అనుకున్నాం. కానీ నువ్వు మారవని మాకు నమ్మకం వాసు అన్నాడు. అందరూ లాన్లోకి నడిచాడు. చందు ఒక్క నిమిషం ముగ్ధుడైనట్టు చూశాడు. గిరిజ పార్టీకి ఏర్పాట్లు ఎంతో బాగా చేసింది. చిన్న లోపం కూడా లేదు. చెట్లకి లైట్లు పెట్టారు. తినటానికి ఎన్నెన్ని రకాలో. అక్కడ తెల్లటి బట్టలు పరిచిన టేబుల్స్ మీద గాజు గిన్నెల్లో పళ్ళాల్లో అమర్చి ఉన్నాయి. డ్రింక్స్ రెడీగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అతని అభిరుచి ఏమిటో బాగా తెలుసుకుని ఏర్పాట్లు చేసినట్లుగా ఉంది. అందరూ తింటున్నారు, తాగుతున్నారు, రకరకాల జోక్స్ వేస్తున్నారు, పగలబడి నవ్వుతున్నారు. చందుకి వాళ్ళని చూస్తుంటే జీవితంలో మొదటిసారిగా విసుగనిపించింది. వీళ్ళకి జీవితం పట్ల ధ్యేయం లేదు, శ్రమపడాలనే కోరిక లేదు. సోమరిపోతుల్లా ఎవరి కష్టం మీదనో జీవితాలు తెల్లార్చుకోవాలని చూస్తారు. ఇన్నాళ్ళు తను కూడా ఇలా గడిపినవాడే. వీళ్లలో చాలామందికి డబ్బుంది, కానీ తల్లిదండ్రులు విసుగెత్తి ఇవ్వటం మానేశారు. వాళ్ళు ఆ అలవాట్లు మానుకోలేరు. అందుకే ఎప్పుడూ ఎవరినో ఒకరిని బురుడీ చేసి రోజులు గడిపేయాలని చూస్తారు. వీళ్ల వల్ల ఖర్చు పెరిగినట్టుగా మా పని మాత్రం జరగదు. 11 గంటలైంది. చందు పార్టీ ముగిసిందని గుడ్ నైట్ చెబుతుంటే అందరూ ముఖాలు చూసుకున్నారు. చందు ఏమిటి ఇంత త్వరగా పార్టీ ముగిసిందని అంటం ఏమిటి? వీడు నిజంగానే మారిపోయాడు. ఇదివరకు పార్టీ అంటే తెల్లారేది, వీడు సరిగ్గా మొదలవకుండానే ఇంకా చాలు అంటున్నారు. చందు మారిపోయాడ్రా అన్నాడు ఒకడు. లేదురా, డబ్బు ఆదాలో పడ్డాడు అన్నాడు ఇంకోడు. కాదురా, భార్యామణి ఒద్దికలో బతుకుతున్నాడుగా, ఆవిడ గారి హుకుం అమలు పరుస్తున్నాళ్లే అన్నారు ఇంకోరు. ఈ మాత్రం దానికి పిలవటం దేనికి అలా అని అందరూ రకరకాల వ్యాఖ్యానాలు అతని ఎదుటే నిర్మోహమాటంగా చేశారు. చందు ఆగ్రహపడలేదు, ఆవేశపడనూ లేదు. చిరునవ్వుతో విని ఊరుకున్నాడు. అందరూ వెళ్ళిపోయారు. సాయన్న టేబుల్స్ ప్లేట్లు తీయించేస్తున్నాడు. చందు పైకొచ్చాడు. అక్కడ వరండాలో గిరిజ నిలబడుంది. గిరిజ, నువ్వు ఇంకా నిద్రపోలేదా? చందు అడిగాడు. లేదు, మీకోసమే చూస్తున్నాను.
అతని మనసులో ఒక్కసారి 1000 వీణలు మోగినట్లయింది. ఆ సమాధానంలో అతనికి 1000 తీపి అర్థాలు ప్రతిధ్వనించాయి. నిజంగానా? అస్పష్టంగా అన్నాడు. నిజంగానే. గిరిజ నడుం దగ్గర వేళ్లాడుతున్న తాళం చెవుల గుత్తి తీసి అతనికి అందించింది. ఏమిటిది? ఈ రోజుతో శేషారత్నం గారు పెట్టిన గడువు పూర్తయింది. మనిద్దరం కలిసి ఉండటానికి అంగీకరించిన కాలం అయిపోయింది. అంటే? అతను అర్థం కానట్లు చూశాడు. నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. అందుకే మీ ఫ్రెండ్స్ని మీకు చెప్పకుండానే పార్టీకి పిలిచాను. వారికి మిమ్మల్ని తిరిగి అప్పచెప్పేశాను. మీ ఇల్లు మీకు అప్పచెప్తున్నాను. చందు కోపం వచ్చేసింది. మా గొప్ప పని చేశావు. వెళ్ళటం ఉండటం అంతా నీ ఇష్టమేనా? వెళుతుందిట. ఇదేం చిన్నపిల్లల ఆట అనుకున్నావా మాటి మాటికి వెళ్ళిపోతానని బెదిరించటానికి? నేనేం బెదిరించటం లేదు. బెదిరింపు కాపోతే ఏమిటది? స్నేహితులకు అప్పచెప్పిందిట. మహా గొప్పగా చెప్తుంది. కానీ నేను ఈవేళ ఏం చేశానో తెలుసా? ఆ స్నేహితులతో తెగదెంపులు చేసుకొని వచ్చాను. గిరిజ మొహం తిప్పుకుంది. చందు ఇంకా కోపంగా అంటున్నాడు. వెళ్తుందిట. ఎక్కడికి? అప్పుడంటే మధుమూర్తి అండ చూసుకుని వెళ్ళావు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? గిరిజ చర్రుమన్నట్టు అతని వైపు తిరిగింది. మీరు దయవుంచి అతని పేరెత్తకండి. అతను ఏమిటో మీకు చెప్పినా అర్థం కాదు. నేను ఒకరి అండ చూసుకుని ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. నా కాళ్ల మీద నాకు నిలబడే శక్తి ఉంది. గిరిజ తాళం చెవులు అక్కడున్న కుర్చీలో పడేసింది. వెళ్ళబోతుంటే అతను అరిచినట్లున్నాడు. ఆగు, వెళ్ళిపోవటం అంటే అంతా నీ ఇష్టమేనా? నా ప్రసక్తి ఏం లేదా? గిరిజ ఆగింది. మౌనంగా నిలబడిందే తప్ప సమాధానం చెప్పలేదు. అతను 2 అడుగులు వేసి దగ్గరగా వచ్చాడు. హఠాత్తుగా అతని కంఠం గాద్గదికంగా మారింది. గిరిజ, నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నేను నిన్ను ఎక్కడ గాయపరిచానో కూడా నాకు బాగా అర్థమైంది. మన పెళ్ళైన మొదటి రాత్రి నువ్వు మర్చిపోలేనట్లే నేను కూడా మర్చిపోలేదు గిరిజ. నేను మూర్ఖంగా ప్రవర్తించానని ఒప్పుకుంటున్నాను. ఎన్నాళ్ల నుంచో నా ఈ మనసులో మాట చెప్పాలని నువ్వు నన్ను అర్థం చేసుకో. ఒక్కసారి నీ మంచి మనసుతో నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం నాకు ఇవ్వు. అతని కంఠంలో బాధ, అద్దింపు గిరిజకి బాగానే అర్థమవుతున్నాయి. గిరిజ కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. బిగబట్టిన స్వరంతో అంది, మీరు కూడా నన్ను బాగా అర్థం చేసుకోండి. నాకు ఈ ఇల్లు మీ మనసులో అనిపిస్తుంది. నేను ఈ ఇంట్లో ఉండాలి అంటే మీ మనసులో ఉండటమే అనుకుంటా. కానీ నాకు మీ మనసులో చోట్లేదు. నేను మీకు భార్యగా ఉండాలంటే మనసా వాచా ఉండాలి, ఒక బొమ్మలా కాదు. గిరిజ! అతనికి గిరిజ అన్నమాటలు సంతోషం కలిగించాయి. కానీ అర్థం కానట్లు కూడా ఉన్నాయి. నా మనసులో చోట్లేదని నువ్వెలా అనుకుంటున్నావు? ఒక్కసారి మీ గదిలోకి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. అతను ఆశ్చర్యంగా ఒకసారి గిరిజ వైపు, తన గది వైపు మార్చి మార్చి చూశాడు. ఏముంది నా గదిలో అంటూనే పరదా పక్కకు లాగి లోపలికి వెళ్ళాడు.
గదిలోపలికి అడుగు పెడుతూనే అతడు నిర్విణ్యుడయ్యాడు. ఒక్క క్షణం అతని మనసు కొయ్యబారినట్లయింది. ఎదురుగా గది గుమ్మంలో అడుగు పెట్టగానే కనిపించేట్టుగా టేప్ రికార్డరు, పుస్తకాలు ఉన్న బీరువా మీద రోజీ తను కలిసి ఉన్న ఫోటో ఉంది. అతను పియానో వాయిస్తున్నాడు. ఆ అమ్మాయి నిలబడింది. అతను నిశ్చేష్టుడై అలాగే చూస్తున్నాడు. ఒక్క నిమిషం ఆ గది అంతా పియానో శబ్దంతో బిగ్గరగా నిండిపోయినట్టుగా అనిపించింది. అతని ముఖం నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. కర్టెన్ పట్టుకుని అతను ఆ ఫోటో వైపు నుంచి తల తిప్పి గిరిజ వైపు చూశాడు. గిరిజ అతని ముఖాన్ని తదేకంగా చూస్తుంది. ఈ ఫోటో నీకెక్కడిది? తడబాటుగా అడిగాడు. వరంగల్లులో జోసెఫ్ గారి దగ్గర నుంచి తెచ్చాను. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావా? అవును. పారిజాతం తల్లికి సుస్థి అని చెప్పింది సాకు మాత్రమే. మీ నోటి వెంట రాత్రివేళ రోజీ అని కలవరింతలు విన్నాను. ఆ జోసెఫ్ గారికి మీరు ప్రతి నెల ఎందుకు మనీ ఆర్డర్ డబ్బు పంపిస్తున్నారో తెలీదు. నాకు నేనే ఆలోచించుకుని ఆరాలు తీస్తే జోసెఫ్ రోజీకి అంకులని తెలిసింది. ఆయనతో మాట్లాడావా? ఆయన నాకంతా చెప్పారు. ఈ ఫోటో ఆయన దగ్గర నుంచి తెచ్చిందే. My God! అతను నిస్సహాయంగా చూశాడు. ఇప్పుడు చెప్పండి, ఈ ఇంట్లో నాకు చోటు ఉందంటారా? అతను సమాధానం చెప్పలేనట్లుగా చూడసాగాడు. భర్త మనసులో చోట్లేనప్పుడు భార్య అన్న మాటకింకే విలువ ఏముంది? నేను ఈ ఇంట్లో ఉండే సాయన్న మాలి వాళ్లలాగే అవుతాను. చెప్పండి, నన్ను అలా పని మనిషిలా ఉండమంటారా? గిరిజ కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ అంది. పెళ్లిని గురించి ఏ ఆలోచన లేని వాళ్ళు ఎంత అదృష్టవంతులో అనిపిస్తుంది. పెళ్లిని గురించి నాలాగా రకరకాల నమ్మకాలు విలువలు పెట్టుకుంటే జీవితం ఎంత దుర్భరం అవుతుంది. నేను ఎప్పుడూ డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వలేదు. మిమ్మల్ని కూడా నేను డబ్బు కోసం చేసుకోలేదు. అప్పటికే చందు గిరిజ దగ్గరగా వచ్చాడు. గిరిజ భుజాలు పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. ఆ సంగతి నాకు తెలుసు గిరిజ. ఆ సంగతి తెలిసినప్పటి నుంచి నేను నీ పట్ల ఎంత పరుషంగా ప్రవర్తించానో అర్థమై సిగ్గుపడుతున్నాను. గిరిజ అతని వైపే చూస్తుంది. చందు గబాల్న గిరిజ మెడ దగ్గర ముఖం దాచుకున్నాడు. గిరిజ, వెళ్ళిపోకు, నన్ను వదిలి వెళ్ళిపోకు, నన్ను ఒంటరి వాడిని చెయ్యకు. ఈ ఒంటరితనం భరించలేకనే నేను స్నేహితులను పోగేసుకున్నాను. ఈ ఒంటరితనంలో వేగిపోతూనే గుర్ర పందాలని, పిక్నిక్లని, పార్టీలని, ఊళ్ళు తిరగటం అని ఎన్నో వ్యాపకాలు కల్పించుకున్నాను. ఈ 3 నెలల నుంచి నువ్వు చిత్రంగా నా ఒంటరితనం మాయం చేశావు. ఇప్పుడు నాకెంతో సుఖంగా ఉంది. నేను నిన్ను ఆలంబనంగా చేసుకుని రాక్షసులా నన్ను పీక్కు తిన్న ఈ ఒంటరితనం అనే రాక్షసి బారి నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నాను. నేను ఇన్నాళ్ళు ఒక భయంకరమైన వేదనలో చీకటి గదిలో తలుపులు మూసుకున్న వ్యక్తిలా గడిపాను. నువ్వు వచ్చి బలవంతంగా ఆ గది తలుపు తెరిచావు. మొదటిసారిగా వెలుగు, స్వాతంత్ర్యం చవిచూస్తున్నాను.
నేను నీకు ఎంత కృతజ్ఞనో నీకు తెలియదు. నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ ఆ గది తలుపులు మూసుకుంటాయి. ఆ చీకటి, ఒంటరితనం నేను భరించలేను. నేను అపోహపడ్డాను. నువ్వు నన్ను డబ్బు కోసం చేసుకోలేదు. ఆ సంగతి నాకు మొన్ననే తెలిసింది. నువ్వు వరంగల్ వెళ్ళినప్పుడు తాతయ్య టేబుల్ సర్దుతుంటే మన పెళ్లికి ఒప్పుకోమని తాతయ్య కోరితే నువ్వు రాసిన జవాబు కనిపించింది. అది నా కళ్ళు తెరిపించింది గిరిజ. నిన్ను క్షమాపణ ఎలా కోరుకోవాలో తెలియటం లేదు. నీలాంటి భార్య నా జీవితంలో దొరకటం నా అదృష్టం అనుకున్నాను. నీకు రోజీ గురించి అంతా చెప్పేయాలని ఆ రోజునే నిశ్చయించుకున్నాను. అతను తలెత్తి గిరిజ వైపు చూశాడు. గిరిజ ముఖంలో దుఃఖం ఉప్పెనలా గూడు కట్టుకుంటుంది. అప్పటికే గిరిజ కళ్ళ వెంట నీళ్లొచ్చేస్తున్నాయి. పెదవి కొరుకుతూ ఆపుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఆ క్షణంలో అతని కళ్ళకి గిరిజ చిన్నపిల్లలా నిస్సహాయురాల్లా కనిపించింది. గిరిజ ముఖాన్ని అతను గుండెలకు అదుముకున్నాడు. దగ్దుక్తితో అన్నాడు, మనిద్దరం అదంతా మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే ఎంతో బాగుంటుంది కదూ గిరిజ. ప్రేమించటం అంటే ఏమిటో తెలిసిన ఇద్దరి జీవితాలు కలిసిపోతే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఇలా రా, నేను నీకు రోజీ గురించి చెబుతాను. ఆ తర్వాత కూడా నువ్వు వెళ్ళిపోదలుచుకుంటే నేను నిన్ను ఆపను. నువ్వేమన్నావు? ఈ ఇల్లు నా మనసులా కనిపిస్తుంది అన్నావు కదా. బహుశా పెళ్ళయ్యి అత్తవారింటికి వచ్చే ప్రతి ఆడపిల్ల అలాగే అనుకుంటుందేమో. ఆ ఇంట్లో తన చోటు ఎక్కడో చూసుకోవటానికి ప్రయత్నిస్తుందేమో. గిరిజ రా, నా మనసంతా తిరిగి చూడు. అదెంత శూన్యంగా పాడుపడ్డట్టుగా ఉందో తెలుస్తుంది. ఆ ఇంటిని సొంతంగా భావించి నివాసయోగ్యంగా చేసుకుంటావో లేక కాదని వదిలేసి వెళ్ళిపోతావో నువ్వే నిర్ణయించుకుంది గాని. అతను గిరిజ భుజాల చుట్టూ చెయ్యి వేసి గదిలోపలికి తీసుకెళ్ళాడు. ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. చందు చెప్పటం ప్రారంభించాడు. అదంతా ఇంచుమించుగా జోసెఫ్ చెప్పిన కథే. గిరిజ చందు మాటల్లో జోసెఫ్ చెప్పిన దానికి ఏదైనా తేడా ఉంటుందేమని శ్రద్ధగా వింది. కానీ చందు ఏదీ దాచలేదు. కానీ జోసెఫ్ కొంత దాచాడు. రోజీ గర్భవతిని డాక్టర్లు చెప్పారని ఆయన చెప్పలేదు. అంతా చెప్పటం పూర్తయ్యేసరికి చందు గిరిజ ఒడిలో తలపెట్టుకుని పడుకొని ఉన్నాడు. యాక్సిడెంట్ జరగటం భగవంతుడి లీల అని శేషారత్నం చెప్పినా నేను మాత్రం ఎందుకో గాని ఆ విధంగా సరిపెట్టుకోలేకపోయాను. రోజీని నేనే హత్య చేసినట్లుగా కుమిలిపోయాను. ఆనాటి నుండి మరో ఆడపిల్లని నా జీవితంలోకి రానీయలేదు. ఆ రాత్రి నుంచి నేను మళ్ళీ డ్రింక్స్ ముట్టుకోలేదు. అతని కంఠం మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్లుగా ఉంది. నీ పరిచయం పెరిగిన కొద్దీ నాకు ఆ యాక్సిడెంట్ కల రావటం మానేసింది. గిరిజ మాట్లాడలేదు. అతని జుట్టులోకి చెయ్యి పోనిచ్చి నిమురుతూ కూర్చుంది. చందు అన్నాడు, గిరిజ, నీ పరిచయం చీకటి సముద్రంలో తేలిపోతున్న వాడికి ఆధారం దొరికినట్లయింది. తాతయ్య అన్న మాటలు గుర్తుకొస్తున్నాయి.
చందు, ఈ పెళ్లి వల్ల నువ్వు సుఖపడతావు, ఈ మాట నువ్వే ఒప్పుకుంటావు అని. అదెంత నిజం. నువ్వు మామూలు ఆడపిల్లలా ఉంటే నాకేమీ అనిపించేది కాదేమో. నీ స్నేహం ఆధారం చేసుకుని నిన్ను చూపెట్టుకుని నేను కంపెనీ వ్యవహారాలు చక్కబెట్టుకుంటున్నానని నాకు అనిపిస్తుంది. భార్య అంటే నీలాగా ఉండాలి. భర్త కనుసన్నల్లో మెలిగినంత మాత్రాన భార్య కాదు. ప్రతి డబ్బున్న వాడి భార్య భార్య కాదు. భార్య అంటే భర్తకి తోడు నీడగా ఉండాలి. భార్యని పురుషుడిలో అర్ధభాగమని ఎందుకన్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. గిరిజ, మధుమూర్తి గురించి నేనన్న మాటలు కూడా నేను సిగ్గుపడేలా ఉన్నాయి. నేను హాస్టల్లో నీ గురించి ఎంక్వైరీ చేశాను. మధుమూర్తి నువ్వు కేవలం స్నేహితులేనని తెలిసింది. ఎందుకో కానీ నాకెంతో హాయిగా అనిపించింది. నీ మీద గౌరవం కలిగింది. అభిమానం పెరగటానికి అదే నాంది ఏమో. ఇప్పుడు చెప్పు, ఇవిగో తాళం చెవులు. నువ్వు నన్ను అర్థం చేసుకుని అవకాశం ఇవ్వగలిగినట్లయితే ఇవి తీసుకుని కొంగుకు ముడేసుకో, లేదంటే అక్కడ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపో. నేను రేపే అంకుల్తో మాట్లాడి డైవర్స్కి ప్రయత్నిస్తాను. ఇప్పటికే నిన్ను చాలా బాధ పెట్టాను, ఇక బాధ పెట్టను. అతను తాళం చెవులు గిరిజ చేతికిచ్చాడు. గిరిజ చాలాసేపు వాటి వైపు తదేకంగా చూసింది. చందు లేచి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తున్నాడు. బయట వెన్నెల ఎంతో అందంగా ఉంది. గదిలోకి రావటానికి కిటికీ అంచులకి ఎగబాకుతుంది. గిరిజ తాళం చెవుల గుత్తి కొంగుకి ముడేసుకుంది. లేచి నిలబడింది. చందు వెనక్కి తిరిగి దగ్గరికి వచ్చాడు. గిరిజ కూడా అతని వైపే చూస్తోంది. గిరిజ కొంగుకున్న తాళం చెవుల గుత్తి పట్టుకుని పెదవులకి తాకించుకున్నాడు. మరుక్షణంలో గిరిజని రెండు చేతులతో లేవనెత్తి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. గిరిజ లేవలేకపోతుంటే ఆపాడు. అతని చెంప గిరిజ చెంప కానింది. భావోద్రేకత నిండిన స్వరంతో, గిరిజ, నువ్వు నాకు కావాలి. నువ్వంటే నాకు చెప్పలేనంత ఇష్టం. నువ్వు నా దానివిక, నన్ను నీ వాడిని చేసుకో అస్పష్టంగా అన్నాడు. గిరిజా చందు 4 వారాల పాటు ఉత్తర దేశం అంతా తిరిగి ఇంటికొచ్చారు. ఈ 4 వారాలు ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని రూపు లేకుండా మాయం చేశాయి. చందుకి ఏం కావాలో చూడటం గిరిజ వంతైతే, గిరిజని షాపింగ్కి లాక్కుపోయి వద్దన్నా చీరలు నగలు కొనిపెట్టడం అతని పనయ్యేది. ఒకసారి గిరిజ చిరుకోపంగా అంది, ఈ లంచాలన్నీ నాకెందుకుట? హతోస్మి, లంచాలా? కానుకలని లంచాలుగా భావిస్తే నేనేం చెయ్యాలి? కానుకలు ఎందుకుట? నీ మీద నాకున్న భావం ఏమిటో నీకెలా తెలుస్తుంది? నోటితో మాటలు చాలువా? మాటలా? అతను భుజాలు పట్టి గిరిజని దగ్గరకు తీసుకున్నాడు. గిరిజ, ప్రేమంటే ఏమిటో బాగా తెలియని చిన్న వయసులో దాన్ని గురించి ఎంత ఎక్కువగా మాట్లాడతామో అంత తక్కువగా ఆలోచిస్తాం.
అనుభవం పెరిగిన తర్వాత ప్రేమంటే అసలు అర్థమేమిటో గ్రహింపు కలిగినప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచించి అంత తక్కువగా మాట్లాడతాం. తొలి యవ్వనంలో మాటల్లో చెబితే ఇప్పుడు చేతల్లో మూగగా చూపించాలనిపిస్తుంది. గిరిజ చిరునవ్వుతో చూస్తుంది. చందుతో గడిపిన ఈ నెల రోజులు అద్భుతమైన అనుభవంలా ఉన్నాయి. తాజ్మహల్ దగ్గర వెన్నెల్లో గిరిజ ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడతను. గిరిజ, ఆడపిల్లల సంగతేమో నాకు తెలియదు కానీ ప్రతి మగపిల్లాడికి పెళ్ళయ్యే లోపల ఒకటో రెండో ప్రేమ వ్యవహారాలు తెలిసి ఉండాలి. అప్పుడే ఆడపిల్లని బాగా అర్థం చేసుకోగలుగుతాడేమో, ఆ అమ్మాయికి ఏం కావాలో ఇవ్వగలుగుతాడేమో. ఆ విధంగా జీవితం గురించిన పాఠాలు చందుకి గిరిజకి తెలిసాయి. ప్రేమను గురించిన పాఠాలు అతని దగ్గర నేర్చుకోవటం గిరిజ వంతైంది. గిరిజ అప్పుడప్పుడు అతని పక్కన పడుకుని ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. ఇతనితో పెళ్లి జరగటం నా అదృష్టం అందరూ అంటారు, కానీ ఈ పెళ్లి నిలబెట్టుకోవటానికి నేను చేసిన కృషి, చూపిన సహనం ఎవరికి అర్థమవుతాయి? ఎవరైనా ఏదైనా పనిలో కృషి జరిపితే దాని ఫలితం అనుభవయోగ్యంగా ఉంటే అది ఎంతో ఆనందంగా ఉంటుంది. లేకపోతే అంతకంటే దుఃఖం ఇంకేదీ ఉండదేమో. చందుకి తనను ఉరిదీస్తున్నట్లుగా తరచుగా వచ్చే కల ఇప్పుడు రావటం లేదు. అతను ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాడు. గిరిజ అతని మీద చెయ్యి వేసింది. ఇతనే చంద్రశేఖర్ అని రాజగోపాలరావు గారు చెప్పిన క్షణంలో తాను పొందిన అనుభూతి ఇంకా మర్చిపోలేకపోతుంది. ఇప్పటికి కూడా ఇంకా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. హాయిగా, ఆనందంగా, సుఖంగా గడిపిన ఇద్దరు ఊరి నుండి తిరిగి వచ్చేసరికి ఆరోగ్యంతో, ఉత్సాహంతో కళకళలాడుతున్నారు. వాళ్ళిద్దరినీ చూసేసరికి సాయన్నకి ఎంతో సంతోషం వేసింది. ఇంటికి సంబంధించిన విషయాలన్నీ గిరిజ చూసుకుంటుంది. ఆఫీసుకు సంబంధించిన విషయాలన్నీ చందు చూసుకుంటాడు. అటు ఆఫీసు ఇటు ఇల్లు కళకళలాడుతున్నాయి మరలా. చందు ఉదయం వెళ్ళి 1 గంటకి భోజనానికి ఇంటికి వస్తాడు. అతను 1-2 సార్లు బద్దకించి భోజనానికి రాలేదు. ఆ రోజుల్లో గిరిజ భోజనం చేయలేదు. సాయన్న ద్వారా ఇది విన్న చందు ఇంకెప్పుడూ అలా చేయలేదు. తనకి వీలు కాకపోతే గిరిజకి ముందే చెప్పేస్తాడు, మంచిదానివిగా తినేయి, లేకపోతే ఇక్కడ నేను అన్నం తింటే నాకు అరగదు అని బతిమాలుతాడు. అతను ఇంటికి రావటానికి వీలు పడకపోతే గిరిజ సాయన్న చేత క్యారియర్ పంపిస్తుంది. అతనితో నలుగురు ఐదుగురు భోజనానికి ఉన్నా సరే, అబ్బా నీకెందుకు శ్రమ, మేము హోటల్లో తింటాంగా అంటే, మరి నేను ఇక్కడ ఉన్నది ఎందుకటా అంటుంది. భార్య అంటే భర్తకి ఏం కావాలో అన్నీ చూడాలి అంటుంది. భర్త అంటే చందు రెట్టిస్తాడు. భార్యని ప్రేమానురాగాలతో ముంచెత్తాలి అంటుంది. ఓకే ఓకే, చందు వెంటనే ఒప్పేసుకుంటాడు. చందుకి తోచకపోతే ఇంటికి ఫోన్ చేస్తాడు. ఏం పనిలేదు, ఒక్కడే ఉన్నాను, ఇంటికి వచ్చేయినా? అదేం కుదరదు. యజమాని పనివాళ్లకు ఎప్పుడూ ఆదర్శం కావాలి. అతను ఏం చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తారు. తోచినా తోచకపోయినా అక్కడే టైం అయ్యే వరకు ఉండి తీరాలి. అబ్బా, ఈ ఆఫీస్ నాదేగా, నన్నెవళ్ళంటారు? అందుకే బాధ్యత మరీ ఎక్కువ. ఎవరూ అనేవాళ్ళు లేనప్పుడే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అబ్బా అబ్బా, చంపేస్తున్నావు నన్ను. ఇంటికి రాగానే బతికిస్తాగా. గిరిజ చెప్పే అలాంటి సమాధానాలంటే చందుకి చాలా ఇష్టం. ఆ నవ్వు గిరిజకి ఇంకా ఇష్టం. ఎంతో బాగుంటుంది. చందు అకౌంట్ బుక్ తనిఖీ చేసేటప్పుడు గిరిజ దగ్గరుండి సాయం చేస్తుంది. అది అతనికి పని సులభం చేసేస్తుంది. గిరిజ అంటుంది, రోజులు మారిపోయినా ఇదివరకులా ఆడపిల్ల వంట ఇల్లే నా సర్వస్వం అనుకునే రోజులు కావు. వీలైనంతగా భర్తకి సాయపడాలి. అవసరమైతే అతని నుంచి అంతగానో సాయం పొందాలి. అతన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించను ప్రేమించాలి. మళ్ళీ అతని వక్ర మార్గాన్ని వెళ్తుంటే నిన్ను వదిలేస్తాను జాగ్రత్త అంటూ బెదిరించను బెదిరించాలి. నాతో కలిసుంటేనే నీ జీవితంలో అందం ఆనందం సుమా అని రుజువు చేయాలి. గిరిజ జీవితం తుఫానుకు గురైనా చెక్కు చెదరకుండా తీరం వైపు సాగిపోతున్న నావల నిశ్చింతగా సాగిపోతుంది. రోజులు గడిచిపోతున్నాయి. గిరిజ కూర్చుని చందు దిండు గలీబు మీద పూల లతలు కుడుతోంది. ఇంతలో ఫోన్ మోగింది. చందుయే చేశాడు. హలో, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ఏమని అంది? గిరిజ మాట్లాడలేదు. మాట్లాడు ఏంటి? మిమ్మల్ని ఫోన్ చేయమంది. నా ఆరోగ్యం గురించి చాలా కంగారుగా ఉందిట. ఏమిటి, నిజంగానా? నిజంగా. కంప్లైంట్ ఏంటా? అదంతా మీతోనే చెప్తుందిట. అదేమిటి? అతని కంగారు నిండిన స్వరంతో అన్నాడు. గిరిజతో చెప్పకుండానే ఫోన్ పెట్టేశాడు. అరగంట అనంతరం చందు ఇంటికొచ్చాడు. ఏ దొంగ, ఇంత మంచి వార్త నీ నోటితో చెప్పకుండా నన్ను కంగారు పెట్టేస్తావా? ఉండు, నేనేం చేస్తాను. గిరిజ నవ్వుతోంది. అతని ముఖంలో ఆనందం చూస్తుంటే గిరిజకి ఎంతో సంతోషంగా ఉంది. ఉదయం డాక్టర్ పరీక్ష చేసి నెల తప్పిన విషయం నిజమేనని నిర్ధారణ చేసి చెప్పగానే చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషం ఇప్పుడు చందు ముఖంలో ఆనందం చూస్తుంటే 10 రెట్లు పెరిగినట్లయింది. నీకు శిక్ష ఏంటో తెలుసా? చూపుడు వేలు చూపించి బెదిరించాడు. ఏమిటటా? గిరిజని అమాంతం ఎత్తి తన పడగదిలోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టాడు. ఈ పూట నుండి నీకు పూర్తిగా రెస్టు, పనిచేసినట్టు కనిపిస్తే ఊరుకోను. గిరిజ నవ్వింది. ఇది బాగుంది, మరి అంత రెస్టు అయ్యి నేను లావైపోయి పుట్టబోయే పాప పెరిగిపోయి.
అప్పటికే చందు గిరిజ పెదవులు నొక్కేశాడు. గిరిజ, బాగా అనురాగం అభిమానం చూపించిన భర్తకి భార్య ఇచ్చే కానుక ఏమిటో తెలుసా? ఏమిటట? పండంటి పాపాయిలు. వాళ్ళని చూసి ఈ పిల్లలకి తండ్రిని నేనే అని గర్వపడాలి తెలుసా? ఇప్పుడు మీరు చెప్తున్నారుగా, తెలుసుకుంటాను. జాగ్రత్త, అందమైన పిల్లల్ని కనాలి మరి. బాబోయ్, నా చేతుల్లో ఉందా? అతను నవ్వాడు. ఎందుకంత భయపడతావు? కాకి పిల్ల కాకికి ముద్దు అని సామెత వినలేదు? మన పిల్లలు ఎలా ఉన్నా నాకు అందంగానే అనిపిస్తారు. Thank you అచ్చు అతను అన్నట్టే అంది. చందు నవ్వాడు. గిరిజ ముక్కు పట్టి ఊపాడు. అతను టైం చూసుకున్నాడు. నేను ఇక వెళతాను, 12 గంటలకు ఒకళ్ళు వస్తున్నారు, మాట్లాడాలి. అతను మంచం మీద నుంచి లేచి వెళ్ళబోతుంటే గిరిజ చేయిపట్టి లాగింది. నిజంగా సంతోషంగా ఉందా? ఆ, ఎంత? నువ్వు ఊహించలేనంత. అతను బుగ్గగిల్లి వెళ్ళిపోయాడు. ఆ రోజుతో మొదలైంది గిరిజకి చందు చూపే గారాబం. పిల్లల్ని కనదలుచుకుంటే అనురాగమూర్తి అయిన భర్త ఉంటేనే కనాలి అన్నట్టు ఉన్నాడు అతను. అతని ఆలన పాలనలో 9 నెలలు ఇట్టే నిండిపోయాయి. పండంటి మగపిల్లాడు పుట్టాడు. చందు ఆనందానికి అవధులు లేవు. తాతయ్య చెప్పిన మాటల్లో ఎంత అర్థం ఉందో ఇప్పుడు అనుభవమైంది. అతనికి ఇంత ఆనందం ప్రసాదించిన గిరిజ అంటే ఇంకా అపురూపం అయింది. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.